హాయ్ అండి, ప్రేమ కథ రెండవ భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. ఇక చిత్ర త్వరగా వంట చేయడం ముగించి సతీష్కి చెబుతుంది, ఇక తినేస్తే వెళ్ళొచ్చు అని. సతీష్ వెళ్ళి ధ్రువుని పిలుస్తాడు టిఫిన్ చేయడానికి. నేను స్నానం చేసి వచ్చి తింటా, మీరు తినేసి వెళ్ళండి అని చెప్తాడు ధ్రువ్. సరేనని సతీష్ చిత్ర త్వరగా తినడం ముగించి వైజాగ్ బయలుదేరుతారు బట్టలు తేవడానికి. ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిన మన పాప మొహం కడుక్కుని వచ్చి డైనింగ్ టేబుల్ మీద చెక్ చేస్తుంది ఏమి ఉన్నాయో తినడానికి అని. ఇడ్లీ సాంబార్ చట్నీ ఉంటుంది. అబ్బా ఇడ్లీనా అనుకుని సరేలే ఈ రోజుకి తినేస్తా, పాపం వీళ్ళకి తెలియదు కదా నాకు ఇడ్లీ నచ్చదని, రేపటి నుంచి మెనూ ఇచ్చేస్తా, నాకు ఏమి ఇష్టమో అని అనుకుని బర్రని శబ్దం వచ్చేలాగా కుర్చీనిలాగా కూర్చుంటుంది తినడానికి. అంతలో ఫ్రెష్ అయి కిందకి వస్తాడు ధ్రువ్ టిఫిన్ చేయడానికి. డైనింగ్ టేబుల్ వైపు చూసి అలాగే ఆగిపోతాడు, వెళ్ళాలా వద్దా అని. ఎందుకంటే మన మేడం చైర్లోనే బాసిం పట్టు వేసుకుని కూనీ రాగాలు తీస్తూ టిఫిన్ చేస్తూ ఉంది. ధ్రువ్ మనసులో ఏంటి ఈ అమ్మాయి కొంచెం కూడా కొత్త ప్లేస్లో ఉన్నామనే ఫీలింగ్ కూడా లేకుండా ఇంత నార్మల్గా ప్రవర్తిస్తుంది, she must be crazy అని అనుకుంటూ చూస్తూ ఉంటాడు ఏమి చేయాలా అని. తల ఎత్తి ధ్రువుని చూసిన పాప ఏంటి అని కనుబొమ్మలెగరేస్తుంది. మళ్ళీ తనే, ఓ టిఫిన్ చేయడానికి వచ్చారా, రా వచ్చి కూర్చుని నాతో తిను, పర్లేదు నేనేమీ అనుకోను, నేను చాలా బ్రాడ్ మైండెడ్ అని చెప్తుంది. ధ్రువ్ ఏమీ మాట్లాడకుండా వచ్చి సైలెంట్గా వచ్చి కూర్చుని టిఫిన్ పెట్టుకుంటాడు ప్లేట్లో. నీ పేరేంటమ్మా అని అంటుంది. తల పైకెత్తి సీరియస్గా చూసి ధ్రువ్ అని అంటాడు. బాగానే ఉంది నీ పేరు, నీలాగానే అని అంటుంది. నా పేరు తెలుసా నీకు అని అడుగుతుంది. అతను జవాబు కోసం చూడకుండానే నా పేరు సహనా, బాగుంది కదా అని అంటుంది. అతను ఏమి మాట్లాడకుండా తింటూ ఉంటాడు. ఓయ్ నిన్నే, నాకు అలా సైలెంట్గా ఉంటే నచ్చదు, ముఖ్యంగా నేనేమైనా అడిగితే వెంటనే నాకు జవాబు చెప్పాలి, సరేనా అని అంటుంది. అలాగే అన్నట్టు మెల్లగా తల ఊపుతాడు. సతీ నాకు బట్టలు తీసుకురావడానికి వెళ్ళాడు కదా అని అడిగింది. అవును అని అన్నాడు. సతీకి ఫోన్ చేసి చెప్పు, నాకు yellow colour with royal blue combination అంటే ఇష్టం, అలాంటిది ఉంటే తెమ్మను అని అంటుంది. సరేనని తల ఊపుతాడు. ఇంకొక విషయం, రేపటి నుంచి ఇడ్లీ చేయకని చెప్పు, నాకు నచ్చదు, పూరి పెసరట్టు గుంత పొంగనాలు ఇలాంటివి ఐటమ్స్ చేయమను, టిఫిన్కి లంచ్ అండ్ డిన్నర్కి మెనూ ప్రిపేర్ చేసి ఇస్తా మళ్ళీ అని అంటుంది. టిఫిన్ చేస్తున్న ధ్రువుకి పొలమారి గబగబా ప్లేట్లో ఉన్నది ఖాళీ చేసి ఫాస్ట్గా లెగుస్తాడు అక్కడి నుంచి వెళ్ళడానికి. మళ్ళీ సహనా, ఓయ్ ఆగు, వాళ్ళు వచ్చే వరకు నాతోనే ఉండు, నాకు ఒక్కదానికే ఉండాలంటే భయంగా ఉంది అని అంటుంది. ధ్రువ్ మనసులో అంత భయం ఉన్నదానివి దానికి తగ్గట్టుగా ఉండొచ్చుగా, ఇంత రుబాబు చూపించడం ఎందుకు అని అనుకుంటాడు. ధ్రువ్ ఇల్లు మొత్తం చూపించు నాకు అని అంటుంది. సరేనని తీసుకువెళ్తాడు. అది ఒక డూప్లెక్స్ భవంతి. మిద్దెపైన బాల్కనీలోకి వెళ్ళి చూస్తే చుట్టుపక్కల పచ్చగా కంటికి ఇంపుగా కనబడుతూ ఉంటుంది. ఇంటి ముందు ఒక పెద్ద గేట్, చుట్టూ ఎత్తుగా కాంపౌండ్. గేటుకి ఇంటి గుమ్మానికి మధ్య ఖాళీ జాగాలో రకరకాల పూల మొక్కలు, పండ్ల మొక్కలు చాలా అందంగా ఉంది.
సహనకి అది ధ్రువ్ ఇల్లని తెలియదు. చక్రీని తన కోసం ఆ ఇంటిని రెంట్కు తీసుకుని తనని చూసుకోవడానికి వీళ్ళిద్దరిని పెట్టాడు అని అనుకుంటుంది పాపం. క్రింద భాగంలో ఒక పెద్ద హాల్, పూజ గది, డైనింగ్ ఏరియా, కిచెన్, అలాగే మెట్లు ఎక్కి పైకి వెళితే 3 పెద్ద బెడ్రూమ్స్ విత్ అటాచ్డ్ బాల్కనీస్. ఇల్లు ముచ్చటగా చాలా అందంగా ఉంది. సహనకి చాలా నచ్చేసింది. సంతోషంగా గెంతుతూ తుల్లుతూ ఇల్లంతా గిరగిరా తిరిగేస్తూ ఉంది. అలా తిరుగుతూ ఉన్న సహనని పరీక్షగా చూస్తూ ఉన్నాడు ధ్రువ్. చాలా అందంగా ఉంది. ముట్టుకుంటే కందిపోయే శరీర ఛాయ, గుండ్రని మొహం, విశాలమైన కళ్ళు, లేత గులాబీ రంగులో ఉన్న పెదవులు, పాల చెక్కిళ్ళు, పొడగాటి జడ, అటు పొడవు కాకుండా పొట్టి కాకుండా కరెక్ట్గా ఉన్న హైట్, అన్నిటికన్నా ముఖ్యంగా అన్ని భావాలు అందంగా పలికి అందమైన ముఖ కవళికలతో బ్రీత్ టేకింగ్ బ్యూటీ అంటారే అలా ఉంది. తనని చూస్తూ కాసేపు అలాగే మైమరిచిపోతాడు. ఇంతలో సహన సడన్గా ఆగి ధ్రువ్ అని అంటుంది. ఆ మాటకి ఉలిక్కిపడి తన వైపు చూస్తాడు. అప్పుడు తను ధ్రువ్తో, మా ఇల్లు ఈ ఇంటికన్నా చాలా పెద్దది, కానీ నాకు ఈ ఇల్లే నచ్చింది. ఎందుకో తెలుసా? ఈ ఇంట్లో ఉన్నది ఆ ఇంట్లో లేనిది స్వేచ్ఛ. ఇక్కడ నేను ఎలా ఉన్నా ఏమి చేసినా అడిగేవాళ్ళు లేరు. చాలా హ్యాపీగా ఉంది నాకు అని అంటుంది. ఇక నేను నా లైఫ్ మొత్తం ఇక్కడే ఉంటా, ఎక్కడికి పోను అని అంది బుగ్గల మీద చేతులు పెట్టుకుని ఇల్లంతా చూస్తూ. అది విన్న ధ్రువ్ అలాగే చూస్తూ ఉంటాడు ఒక్క నిమిషం తనని. అలాగే చూపు మరల్చి మీ ఇంట్లో ఏంటి ప్రాబ్లం అని అంటాడు ధ్రువ్. ఆ మాటకి తలపై చేయి పెట్టుకుని, ఎందుకు అడుగుతావులే నా బాధ, మా హిట్లర్ నాన్న, తాటకి లాంటి నానమ్మ ఆ ఇంటిని ఒక మిలిటరీ క్యాంపులాగా మార్చేశారు. ఎంతసేపు ఆడపిల్ల ఇలా ఉండాలి అలా ఉండాలి, గాడిద గుడ్డు అని నా బుర్రని స్పూన్ వేసుకుని తినేస్తుంటారు అని ఏడు మొహం పెట్టుకుంది. ధ్రువ్ సహనతో, అంటే నువ్వు ఇంట్లో నుంచి వచ్చేసావా అని అడుగుతాడు. హా అవును, ఇక ఆ ఇంట్లో నేను ఉండలేను. మా అమ్మ మంచిదే కానీ ఏమీ చేయలేదు. మా ముసల్ది అందరినీ తొక్కేస్తుంది, తను చెప్పినట్టు వినకపోతే, అందుకే ఎవరికీ చెప్పకుండా వచ్చేసా అని అంటుంది. మరి నీకు చక్రధర్ ఎలా తెలుసు అని అడుగుతాడు. దానికి సహన, అసలు చక్రీనే కదా నన్ను ఎవరికీ తెలియకుండా తీసుకొచ్చేసింది, లేకపోతే అంత నైట్లో నేనెలా రాగలను అని అంటుంది మొహం ముద్దుగా సున్నాలాగా చుట్టి చేతులు తిప్పుతూ. ధ్రువ్ మరి చక్రి అని అంటుండగా అంతలో సహన, నేను చక్రి లవ్ చేసుకుంటున్నాం, త్వరలోనూ మేమిద్దరం పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం, అందుకే చక్రి నన్ను తీసుకొచ్చేశాడు ఎవరికీ తెలియకుండా అని అంటుంది. ధ్రువ్ షాక్తో అలానే నిల్చుని చూస్తూ ఉంటాడు తన వైపు. సహన చెప్పిన విషయం విన్న ధ్రువ్ షాక్ అయి అలానే చూస్తూ తన వైపు, ఎందుకో తనకే తెలియట్లేదు. మైండ్ చాలా డిస్టర్బ్ అయిపోయింది ఆ మాట విన్న వెంటనే. అసలు సహన అలా మాట్లాడటమే నచ్చలేదు. ఇక అక్కడే ఉంటే తన మొహంలో భావాలు ఎక్కడ తనకు అర్థమైపోతుందో అని అనుకుని, నాకు కొంచెం పని ఉంది, నేను పైకి వెళ్తున్నాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
సహనా అసలు ఈ కాలంలో ఎంప్లాయీస్కి అసలు గౌరవమే లేదు, లెక్కలేనితనం బాగా పెరిగిపోయింది. ఇతను చూడు నేను మాట్లాడుతూ ఉంటే ఎలా కేర్లెస్గా వెళ్ళిపోయాడో అని అనుకుంటుంది. తనేమో పెద్ద కార్పొరేట్ కంపెనీకి ఒక CEO లాగా, ధ్రువ్ తన కింద పనిచేసే ఎంప్లాయీ లాగా ఫీల్ అవుతూ ఉంటుంది. తన రూమ్కి వెళ్ళిన ధ్రువ్ అలాగే పడుకుండిపోయాడు చాలాసేపు. సహనా గార్డెన్ ఏరియా అంతా తిరుగుతూ పాటలు పాడుకుంటూ ఎన్నో రోజులుగా తను ఎలా ఉండాలనుకుంటుందో ఆ విధంగా అదంతా తన రాజ్యం అన్నట్టు చిన్నపిల్లలాగా సంతోషంగా గంతులు వేస్తూ తిరుగుతుంటుంది. కాసేపట్లో సతీష్, చిత్ర వస్తారు బట్టలు తీసుకుని. వాళ్ళని చూసి, ఏ సతీ వచ్చేసారా, త్వరగా ఇవ్వు తెచ్చిన బ్యాగ్స్. అవును ఎల్లో బ్లూ కాంబినేషన్ తెచ్చావా అని అడిగింది. జవాబు కూడా వినకుండా బ్యాగ్స్ తీసుకుని రయ్యమని ఇంట్లోకి పరిగెత్తింది. సతీష్ తల కొట్టుకుని ఈ తింగరదాన్ని ఇంకెన్ని రోజులు భరించాలో అని అనుకుని వెళ్ళి ధ్రువ్ గదికి వెళ్ళి డోర్ కొట్టాడు. అంతకుముందే నిద్ర లేచిన ధ్రువ్ వచ్చి డోర్ తీసి సతీష్ని చూసి లోపలికి రా అని డోర్ వేశాడు. సతీష్ ధ్రువ్తో, అన్నా బట్టలు ఇంకా తనకి కావాల్సిన పర్సనల్ థింగ్స్ అన్ని తీసుకుంది చిత్ర, ఇప్పుడే ఇచ్చేసి వస్తున్నా అని అన్నాడు. అప్పుడు ధ్రువ్, సరే సతీష్, ఇప్పుడు నువ్వు ఇంకొక పని చేయాలి. అదేంటంటే చక్రీ గురించి సహన గురించి అని చెప్తూ ఉంటే సతీష్ ఆ పేరు విని, అంతకంటే ధ్రువ్ ఆ పేరు పలికిన విధానం విని ఆశ్చర్యంగా చూశాడు ధ్రువ్ని. అది గమనించిన ధ్రువ్, తను ఇందాకే పేరు చెప్పిందిలే అని అన్నాడు. నువ్వు వీలైనంత త్వరగా వాళ్ళిద్దరి గురించి పూర్తి వివరాలు కనుక్కొనిరా, ముఖ్యంగా చక్రీ గురించి అని అన్నాడు. అలాగే అన్నా, కొద్దిసేపట్లో బయలుదేరతా, అన్నీ తెలుసుకొని చెప్తా అని అన్నాడు. ఇంతలో కింద నుంచి చిత్ర పిలుపు వినిపించింది. గది బయటకు వచ్చి ఏంటి అని అన్నాడు. చిత్ర ఇద్దరిని భోజనానికి రమ్మంది. ఇక ధ్రువుని కూడా భోజనానికి కిందకి రమ్మని చెప్పి వెళ్ళిపోతాడు. ధ్రువ్ కూడా వెళ్తాడు వెనకనే. వీళ్ళు వెళ్ళేసరికి కిచెన్ ప్లేటుపై కూర్చొని చిత్రకి వంటలు ఎలా చేయాలో, బట్టలు ఎలా సెలెక్ట్ చేయాలి, వానొస్తే గొడుగు ఎలా పట్టాలి, ఎండలో వడియాలు ఎలా పెట్టాలి, ఎగ్జామ్లో కాపీ ఎలా కొట్టాలి, ఇవాంకా ఇండియాకి వస్తే ఎలా ఇన్వైట్ చేయాలి మొదలగు అంశాల మీద అనర్గళంగా ఉపన్యాసం ఇస్తూ ఉంది. పాపం చిత్ర కరోనా వచ్చిన కాకిలాగా మనసులోనే గిలగిలా కొట్టుకుంటుంది. చిత్ర పరిస్థితి అర్థమైన సతీష్ తనని ఆ వసపిట్ట భార్య నుంచి కాపాడాలని కిచెన్ దగ్గరికి వెళ్ళి త్వరగా వడ్డించు, మాకు పనుంది, బయటికి వెళ్ళాలి అని అన్నాడు. చిత్రకి అప్పుడు సతీష్ మొసలి భార్య నుంచి ఏనుగుని కాపాడడానికి వచ్చిన విష్ణుమూర్తిలాగా కనబడి కృతజ్ఞతలతో చూసి వండినవన్నీ తీసుకువచ్చి ఫాస్ట్గా డైనింగ్ టేబుల్ దగ్గర పెట్టి వెళ్ళిపోతుంది. సహనా సతీష్ని చూసి, ఏంటో సతీ, ఏంటి వైజాగ్ విశేషాలు అని అంటుంది. అమ్మా తల్లి, నాకు నీరసంతో ఆకలి వేస్తుంది, నేను వెళ్ళి తినాలి, నువ్వు నన్ను మళ్ళీ తిందులే కాని అని అంటాడు. ఆ మాటకి మూతి 30 వంకర్లు తిప్పి తను కూడా డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటుంది భోజనానికి. అందరూ సైలెంట్గా తింటూ ఉంటే మన పాప మాత్రం సూపర్, ఇది కొంచెం కారం, ఇందులో కొద్దిగా సాల్ట్ తగ్గింది అన్నీ రన్నింగ్ కామెంటరీ ఇస్తూ తింటుంది. సతీష్ ఈ గోల భరించలేక ఫాస్ట్గా తినడం కంప్లీట్ చేసి ధ్రువ్కి చెప్పి వెళ్ళిపోతాడు. చిత్ర కూడా సతీష్తోనే వాళ్ళింటికి వెళ్ళిపోయింది, మళ్ళీ వస్తానని చెప్పి. నిజం చెప్పాలంటే పారిపోయింది మన వాగుడికాయకి భయపడి.
తినడం ముగించిన ధ్రువ్ కూడా లేస్తాడు. కొంచెం సిస్టమ్ వర్క్ ఉంటే చేసుకోవడానికి. గబగబా తినేసి చేతులు కడుక్కొని ధ్రువ్ వెనకాలే వెళ్తుంది సహన. ఏంటన్నట్టు చూస్తాడు తన వైపు. ఏంటలా చూస్తున్నావు? నేను ఎక్కడికైనా వస్తాను, నువ్వు నా అసిస్టెంట్వి, నన్ను ప్రశ్నలు అడగకూడదు అని వెనకనే వెళ్తుంది. తనకి ఒక్కటే ఉండడానికి భయమని అర్థమై కామ్గా వెళ్తాడు తన రూమ్కి ధ్రువ్. వెళ్ళి సోఫాలో కూర్చుని ల్యాప్టాప్ తీసుకుంటాడు వర్క్ చేయడానికి. ధ్రువ్ కొన్ని పెద్ద పేరున్న కంపెనీకి ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ విషయంలో అసిస్ట్ చేస్తూ ముఖ్యమైన సలహాలు ఇస్తూ ఉంటాడు. ఆన్లైన్లోనే ఒక రకంగా వర్క్ ఫ్రమ్ హోమ్ లాగా. సహనా ధ్రువ్తో, ఓ నీకు కంప్యూటర్లో వర్క్ కూడా చేయడం వచ్చా? ఏదైనా డౌట్స్ ఉంటే నన్ను అడుగు, నేను కంప్యూటర్ కోర్సులో జాయిన్ అయ్యా, 3 months అయ్యింది, ఏమి డౌట్స్ వచ్చినా హెల్ప్ చేస్తానే అంటుంది. చేస్తున్న పని ఆపి కోపంగా చూసి, ఇప్పుడు కామ్గా ఉండకపోయావో నిన్ను ఒక్కదాన్ని ఈ రూమ్లో వేసి ఉంచి బయట తాళం వేసి వెళ్ళిపోతాను అని అంటాడు. దెబ్బకి భయపడి చిన్నగా చక్రీకి చెప్పి నీ శాలరీ కట్ చేయిస్తా ఈ మంత్ అని అంటుంది. అది విన్న ధ్రువ్ ఆ అని అంటాడు కొంచెం గట్టిగా. ఏమీ లేదు అని టక్కున పడుకునేస్తుంది అక్కడే ఉన్న ధ్రువ్ బెడ్ పైన. పడుకున్న కొద్దిసేపటికే నిద్రపోతుంది. ల్యాప్టాప్ పక్కన పెట్టి తనని చూస్తూ ఉంటాడు ధ్రువ్. ఫ్రెష్గా స్నానం చేసి కొత్తగా పింక్ టాప్ వైట్ ప్యాంటు వేసుకుని నిద్రలో కూడా అలిగినట్టు మొహం పెట్టుకుని ముద్దుగా పడుకుని ఉంటుంది తన బెడ్ మీద సహన. ధ్రువ్ తనకి తెలియకుండానే చిన్నగా నవ్వాడు అలా తన్ని చూస్తూ. కొద్దిసేపు అలాగే చూసి తల దించుకుని ల్యాప్టాప్ తీసుకుని బాల్కనీలోకి వెళ్ళిపోతాడు వర్క్ చేసుకోవడానికి. చాలాసేపు వర్క్ చేసుకుని వాళ్ళకి అన్ని డౌట్ క్లారిఫై చేసి ల్యాప్టాప్ పక్కన పెట్టి అలాగే కళ్ళు మూసుకుని కూర్చుంటాడు. కొద్దిసేపటి తర్వాత డోర్ కొట్టిన శబ్దానికి గదిలోకి వెళ్ళిన ధ్రువ్ బెడ్ మీద సహన ఈ సౌండ్స్ ఏమీ పట్టించుకోకుండా హాయిగా నిద్రపోతుంది. వెళ్ళి డోర్ తీసి సతీష్ని చూస్తాడు. ఇక్కడ కాదు పద గార్డెన్లోకి వెళ్దామని చెప్పి డోర్ దగ్గరికి వేసేసి వెళ్తాడు గార్డెన్లోకి. ఇప్పుడు చెప్పు అన్నట్టుగా చూస్తాడు సతీష్ వైపు ధ్రువ్. సతీష్ తెలుసుకున్న విషయం ఏమిటో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.